ఓం నమ శివాయ. పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం, శుభోదయం. ఈరోజు శివరాత్రి సందర్భంగా మనం వెస్ట్ మారేడ్పల్లిలో ఉన్న సాయిబాబా టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయి. నిన్న రాత్రే ఇక్కడ శివపార్వతుల కళ్యాణం కూడా భక్తుల కోలాహలం మధ్యలో అత్యంత అద్భుతంగా జరిగింది. ఈరోజు ఉదయం ఇక్కడ అభిషేకం, లింగార్చన అన్నీ జరుగుతూ దాంతోపాటు శివరాత్రికి సంబంధించిన పూజలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. సో మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి పూజారి గారిని అసలు శివరాత్రి విశిష్టత ఏంటి, ఈ రోజుని ఎందుకు జరుపుకుంటారు అని తదితర విషయాలు అడిగి తెలుసుకుందాం. అలానే టెంపుల్ లోపల భక్తుల కోలాహలం కూడా మీ అందరికీ చూపిస్తాం. వచ్చేయండి మాతోని.
జ్యోతిర్లింగం నీడలో మనసు నిండుగా తేలిపోని, శివుని నామం జపించగా జీవన ధూపం వెలిగిపోని. సొంపైన సోమేశ్వరుని దరికి పోదామా, భీమేశ్వరుని కృపకు అర్హులం అవుదామా, కేదారం పర్వత శిఖరాలే మేలు అందామా, శంభో శివ శంభో అంటూ నడకదారే పడదామా. జ్యోతిర్లింగం నీడలో మనసు నిండుగా తేలిపోని, శివుని నామం జపించగా జీవన ధూపం వెలిగిపోని. మల్లికార్జునుని మందిర సన్నిధిలోన నిలచి భక్తితో నమస్కరిద్దామా, ఓం నమ శివాయ అంటూ నడుస్తూ శివశరణుని ప్రేమను పొందదామా. జ్యోతిర్లింగం నీడలో మనసు నిండుగా తేలిపోని, శివుని నామం జపించగా జీవన ధూపం వెలిగిపోని.
పరమేశ్వరుని కృపతో పయనించుదాం, త్రయంబకేశ్వరుని దర్శన భాగ్యం పొందుదాం. ఓం హర హర మహాదేవ శబ్దముతో శివ సాయి పాదం చేరుదాం. జ్యోతిర్లింగం నీడలో మనసు నిండుగా తేలిపోని, శివుని నామం జపించగా జీవన రూపం వెలిగిపోని.
ఓం నమ శివాయ. భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారు Maha Shivratri పర్వదినం రోజు భక్తులందరూ కూడా విశేషంగా స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఉదయం సుమారుగా మూడున్నర ప్రాంతం నుండి రాత్రి ఒంటి గంట వరకు కూడా దేవాలయం నిరంతరాయంగా స్వామివారికి ప్రత్యేకంగా అందరి చేతుల మీదుగా అభిషేకం జరుగుతుంది. గర్భగుడి కాకుండా స్వామివారి విశేషంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ప్రతి నిత్యము కూడా ఇక్కడ ఎంతో మంది భక్తులు వచ్చి శివుని యొక్క ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అందరూ కూడా ఓం హర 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 పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. రెండు చేతులు లేపాలి కంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు మనం వెస్ట్ మారేడ్పల్లిలోని సాయిబాబా టెంపుల్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసింది. ఆల్రెడీ మనం అత్యంత అద్భుతంగా జరిగిన శివ అభిషేకం కూడా చూసాం, లింగాభిషేకం కూడా చూసాము. సో ఇప్పుడు ప్రస్తుతం సాయిబాబా గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ సాయిబాబాను కూడా శివరాత్రి సందర్భంగా శివుడిగా అలంకరించారు. ఎంతో అద్భుతంగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి చూసేయండి.
ఓం సాయిరామ్. మనం ప్రస్తుతం ఓల్డ్ మారేడుపల్లిలోని శ్రీ సాయిబాబా దేవాలయంలో ఉన్నాం. ఈ సాయిబాబా దేవాలయం పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడినది. ఏపీ లక్ష్మయ్య గారు స్థాపించినటువంటి ఈ యొక్క దేవాలయం దినదిన అభివృద్ధి అయి భక్తులందరి కోరికలు తీర్చుచూ ఉన్నది. ఈ దేవాలయంలో ప్రతి గురువారం కూడా అన్నదానము, అదేవిధంగా ప్రతి శ్రీరామనవమి మహోత్సవము, అదేవిధంగా ప్రతి గురు పౌర్ణమి రోజు, అదేవిధంగా దసరా నవరాత్రులు విశేషంగా జరుపబడతాయి. ఈ దేవాలయంలో ఎంతోమంది విదేశాలకు వెళ్ళిన వాళ్ళు, వివాహం కాని వాళ్ళకు వివాహం కావడము, సంతానం లేని వాళ్ళకు సంతానం కావడము విశేషమైనటువంటి యొక్క శ్రీ సాయిబాబా దేవాలయం. ఈ ఆలయంలో మొట్టమొదట వినాయకుడు, సంతోషిమాత, దత్తాత్రేయ స్వామివారు, అదేవిధంగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారు, అదేవిధంగా సీతారామచంద్రులు, ఆ ఆంజనేయ స్వామి, నవగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రతి నిత్యము ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ అష్టైశ్వర్యాలు కూడా పొందుతున్నారు. ఈ దేవాలయము దినదిన అభివృద్ధమై ఆ యొక్క ఇక్కడి మారేడుపల్లి ప్రజలందరికీ కూడా కొంగు బంగారమై నిలిచినది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. మనం ప్రస్తుతం సాయిబాబా గుడిలో ఉన్న సంగతి తెలిసిందే. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వచ్చేసాం. శివరాత్రి సందర్భంగా ఆంజనేయ స్వామికి కూడా విశిష్ట పూజలు జరిగాయి. సో ఆంజనేయ స్వామిని ఎంత బాగా అలంకరించారో మీరు కూడా చూడండి. ఓం నమ శివాయ. మనం ప్రస్తుతం సాయిబాబా టెంపుల్లో సంతోషి మాత ఆలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ శివరాత్రి సందర్భంగా సంతోషి మాతను అర్ధనారీశ్వరుగా అలంకరించారు. ఎంత అద్భుతంగా అలంకరించారో మీరు కూడా చూడండి ఒకసారి. ఇక్కడ మరి భక్తులను అడిగి తెలుసుకుందాం, అసలు ఈ ఆలయ విశిష్టత ఏంటో వారి మాటల్లో కూడా విందాం.
ఆ, భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మనం దర్శిస్తున్నది ఆ, శ్రీ సంతోషిమాత అమ్మవారండి. ఆ, ఆలయం వెలిసినప్పటి నుంచి కూడా భక్తులకు కొంగు బంగారమై వెలిసిన తల్లి, నవరాత్రులలో నవరూపాలలో దర్శనమిచ్చే తల్లి ఈరోజు మనకి అర్ధనారీశ్వర స్వామి అలంకారంలో దర్శనమిస్తున్నారు. అందరు భక్తులు కూడా దర్శించి తరించాలని మనవి చేస్తున్నాను. ఓం సాయిరామ్, ఓం నమ శివాయ, జయ మాతాది.
మేము ఎవ్రీ ఇయర్ Maha Shivratri రోజు ఇదే విధంగా ఈ గుడికి వచ్చి అభిషేకం చేసి దేవుని ఆశీస్సులు పొందుతాము. ఇక్కడ పూజారులు చాలా మంచి భక్తి శ్రద్ధలతోటి దేవునికి పూజ చేసి మాకందరికీ మంచి ఆశీర్వాదం ఇస్తారు. మేము చాలా ఏళ్ళ నుంచి ఇక్కడికే వచ్చి శివుంది ఆశీర్వాదం తీసుకుంటున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను ఈ టెంపుల్లోకి ప్రతిరోజు వస్తుంటాను. నేను ఇక్కడ చాలా భక్తిపూర్వకంగా పూజ చేయిస్తారు, అర్చన చేయిస్తారు, అభిషేకం చేయిస్తారు. చాలా జాగ్రత్త అందరు వచ్చిన భక్తులందరి అందరికీ సమానంగా అవకాశం ఇస్తారు. ఈ టెంపుల్ యాజమాన్యం చాలా బాగా ఈ టెంపుల్ రన్ చేస్తుంది. ప్రభుత్వం ఈ టెంపుల్కు సహాయం చేయాలని నేను కోరుతున్నాను. సో బట్ చాలా చాలా ఈ వెస్ట్ మారేడుపల్లిలో ఉంటుంది టెంపుల్, చాలా పాత టెంపుల్ ఇది. భక్తి మార్గంగా ప్రజలు చుట్టుపక్కల అందరూ రెగ్యులర్గా వస్తుంటారు. ఈ టీవీ ఛానల్ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, ఈ టెంపుల్కు సహాయం చేయాలని కోరుతున్నాను నేను.
ఓం నమ శివాయ. ఇదండి మా శివరాత్రి స్పెషల్ స్టోరీ. మనం ఇక్కడ వెస్ట్ మారేడ్పల్లిలో ఉన్న సాయిబాబా ఆలయంకి విచ్చేసి ఇక్కడ ఆ, శివాభిషేకం చూసాం, లింగాభిషేకం చూసాం, అలానే సాయిబాబాను దర్శించుకున్నాం, గణపయ్యను దర్శించుకున్నాం, సంతోషి మాత అర్ధనారీశ్వర వేషంలో చూసాము, ఆమె అలంకారం చూసాం, అలానే మనం ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం, ఇంకా నవగ్రహాలను కూడా దర్శించుకున్నాం. సో ఇది మా శివరాత్రి స్పెషల్ స్టోరీ. చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాం. ఓం నమ శివాయ. శివరాత్రి శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.